దేశానికి దిక్సూచి బీజేపీ పార్టీ అని, మోదీ పాలనను దేశ ప్రజలు కోరుకుంటున్నారని పెద్దపల్లి పార్లమెంటు బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని షాపింగ్ ఏరియాలో బీజేపీ శ్రేణులతో కలిసి ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. వ్యాపారస్తులతో మమేకమై చెప్పులు కుడుతూ, ఇస్త్రీ చేస్తూ సబ్బండ వర్గాలను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ విజనున్న నాయకుడని, ఆయన పాలనలో దేశం అభివృద్ధిలో దూసుకుపోతుందని గోమాస తెలిపారు. సామాజిక న్యాయానికి దూరంగా ఉన్న కాంగ్రెస్ పార్టీని పార్లమెంటు ఎన్నికల్లో చిత్తుగా ఓడించాలని ఆయన పిలుపునిచ్చారు. రాజకీయ దోపిడీ, కుటుంబ పాలనలో కాకా వెంకటస్వామి కుటుంబం కనుమరుగవుతుందన్నారు. పెద్దపల్లి పార్లమెంటు అభివృద్ధి చెందాలంటే వలసవాదులను తరిమికొట్టాలన్నారు. వికసిత భారత్ కోసం బీజేపీ పార్టీకి పట్టం కట్టాలని, ప్రజాకర్షక పాలన మోడీతోనే సాధ్యమన్నారు. రానున్న ఎన్నికల్లో తనను భారీ మెజార్టీతో గెలిపించాలని, సమగ్ర అభివృద్ధి కోసం ఢిల్లీలో గలం విప్పుతానంటూ గోమాస ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు.
దేశంలో జరుగుతున్నటువంటి ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి పార్లమెంటరీ లోక్సభ ఎన్నికలు చూసినట్టయితే దేశంలో ఇంతవరకు ఏ పేస్ అయితే ఎన్నికలు అయిపోయినాయో ఆ యొక్క పేసులలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి నూటికి తొంభై శాతం ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. మొన్న భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించినట్టు కూడా మాకు ఆ సమాచారం ఉన్నది. ఇక్కడికి వచ్చే వరకు మిత్రులారా, ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు పరిధి చూసుకున్నట్టయితే గత అరవై సంవత్సరాల నుండి అభివృద్ధికి నోచుకోలేక ఈ పెద్దపల్లి పార్లమెంటు.